శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 సెప్టెంబర్ 17వ తేదీ మంగళవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు రేపు ఏ విధమైనటువంటి పరిహారం చేసుకుంటే కలిసి వస్తుంది అనే పూర్తి అంశాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశి అధిపతి అంగారకుడు. రేపటి రోజున ఈ మేషరాశి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో వీరికి అనుకూల శుభయోగాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. చేసేటటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవి నిర్విఘ్నంగా పూర్తి చేయగలుగుతారు. అదేవిధంగా ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున కొత్త ఆఫర్స్ కూడా వచ్చే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశి నిరుద్యోగులకు ఉద్యోగపరమైనటువంటి ప్రయత్నాలు చేసేటటువంటి వాళ్లకు మీ యొక్క ప్రయత్నం అనేది ఇప్పుడు ఫలించబోతూ ఉంది. ఇక వ్యాపారులకు కూడా రేపటి రోజున అనుకూలదాయకంగానే కనిపిస్తూ ఉంది. కాకపోతే కొన్ని టెన్షన్స్ మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయవచ్చు. అయితే దాని నుంచి మీరు బయటపడటానికి ప్రయత్నించాలి. ఇక పెట్టేటటువంటి పెట్టుబడులు కూడా అనుకూలంగానే ఉండబోతూ ఉన్నాయి. లాభదాయకమైనటువంటి స్థితి అనేది కనిపిస్తూ ఉంది. ఈ రాశి ఉద్యోగులకు, వ్యాపారులకు, వృత్తి నిపుణులకు కూడా కలిసి వచ్చేటటువంటి కాలంగా కనిపిస్తూ ఉంది. కుటుంబ పరంగా రేపటి రోజున ఒడిదుడుకులు ఏవైతే ఉంటాయో అవి తొలగిపోతాయి. కుటుంబ పరిస్థితులు అనేవి మీకు అనుకూలించబడతాయి. అలాగే రేపటి రోజున అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య, సోదరి సోదరమణుల మధ్య కూడా వీరికి ఐకమత్యం అనేది పెరుగుతుంది. ఇక అలాగే మీకు అందరూ కూడా సపోర్ట్ చేయగలుగుతారు. ఏదైతే మీరు ప్రయత్నిస్తూ ఉన్నారో అది మీరు సాధించడానికి మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అయితే మీకు సపోర్ట్ని ఇస్తారు. ఇక రేపటి రోజున చెడు అలవాట్లకు, చెడు వ్యసనాలకు దూరంగా ఉండటానికే ప్రయత్నించండి. ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున ఏదైనా నిర్ణయం తీసుకోవాల్సి వస్తే కనుక మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క సూచనలు పాటించిన తర్వాతనే మీరు నిర్ణయం తీసుకోండి. అంతే తప్ప అనుకోని ఇబ్బందుల్లో మాత్రం పడకండి. సలహాలు లేనటువంటి నిర్ణయాలు మిమ్మల్ని ఇబ్బందుల్లో పడవేస్తాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ప్రయాణానికి సంబంధించినటువంటి ఆలోచనలు చేస్తారు. దూరప్రాంత ప్రయాణాలు కానీ లేదా విదేశీ నివాస ప్రయత్నం కానీ చేసే అవకాశం కనిపిస్తుంది. ఇక విద్యార్థులకు కూడా రేపటి రోజున యోగదాయకంగానే ఉండబోతోంది. విద్యకు సంబంధించినటువంటి పనులు కూడా చేయగలుగుతారు. రేపటి రోజున ఈ రాశి వాళ్ళు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు పొందడానికి ఇష్టదైవాన్ని ప్రార్థించండి. వీలైతే ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి ప్రదక్షిణలు చేసినట్లయితే కనుక విశేషంగా రేపటి రోజు అనేది ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.